ఇంద్రలోకమునైలో మహేశుడు నెరమనుషల తలారి ఆ ఆ ఆ
జరగదు.
ఇటువంటి దేవుడు తొలిపోయిన మనం చేసిన పాపములు తొలగినా ఎంతమంది తల తండ్రులు సభ వేసి ఉన్నారు.
తొలగోక. అవును,
ఎవరన్నా కాయకొట్టి గర్భలు వెలిస్తున్నారా?
లేదు.
పూజ చేసిన వారికి ఏగుతుందో లేదో.
అది
అంగడిలో మనమైన పూలు పడి తెచ్చి దేవుడికి పూజ చేస్తే పుణ్యము కలుగును.
అలాగనే చేస్తాను.
పూలు పడి తెచ్చి ఉన్నారా? ఎంత సకాని దేవుడు అతాడో ఈ ఊరిలోనా ఈ పాము బొందాలోనా. పూజ చేసాయో దిక్కు లేదు.
నిత్యమంతాయో సామరాణి మునిగిట్టముగారెడ్డి వేదమంతాయో సామరాణి వేగ గోపమయో వేగ గోపమయో రెడ్డి.
దేవుని కట్ట వదిలివేశాడ రాఘవలారెడ్డి.
మీరు ఒక దేవుడు దండ ప్రమాణం చేస్తుండగా ఈ పాలకులు భద్రులు పక్క పక్కన మీ పది మందిని ఏలు చేసి ఉన్నారంటే ఇందులో బలమని కాదు వాళ్ళ నమ్మిన కాదు అడిగి వచ్చేసి శేఖర్ నాకు తెలివి చేయము.
అవును.
చపాతి పానీ చెప్పినాయనే
ఈడ మేము దేవుడికి పూజ చేస్తుంటే మీరేం నగింది?
యావర పిల్ల ఇక్కడే వచ్చింది.
మాది ఓలుకొండ అభివృద్ధి. ఎద్దులకి ఎద్దులకి ఆ కొన్నాము.
ఎద్దులు కొంటే ఎద్దులు కొనుక్కున్న నా పట్టుకుంపు కొంత మూసుకొని మీ ఊరికి బావాల్సింది రే. మీ ఊర్లో ఆడవాళ్ళు లేరు.
రెండు లోన్లకి అవుతారు.
ఆడతాను ముక్కిన పట్ల కాదురా. ఏయ్, మా ఊరు కొండమ్మ కూతురు వార వార శనివారం మొక్క పొద్దులతో ఊరు మీద ఆడదాని ముక్కిన పట్ట గుంప.
చచ్చిపోయారు మీరు ఇట్లా.
ఏమి ఏమి ఏమి
మీ ఊర్లో ఆడవాళ్ళు లేరు నా పట్టుకుప్ప ఆడవాళ్ళు మా వాళ్ళు
ఎవరనింది? మనం ఇప్పుడు దండ ప్రమాణం చేసింది మరి
దేవునికి కాదు స్వామి, ఆడబిడ్డ కంట.
ఆరుగం ఆరుగై పుట్టవర తమన ఊరే పుట్ట ఆరుగై పుట్టవర తమన ఊరే పుట్ట పెద్ద చిన్నది గబరు వచ్చి వత్తడి గర్వాకురారా అంతటి గర్వము వ్యాలను తలారి యువతిరా ఆయాదాది యువతిరా యువతిరా అడుగు దాని పుట్ట పురస్థలము, దాని నాలుగు తాండ్రం తెచ్చుకోవడము, దాని పండు పెట్టి కొట్టుకొచ్చిన దాని చర్మ తీసిన నాయక శివాలయములు రన్ను పేరుకి ముందు చేరి డమ్ డమ్మని మారు మ్రోగించిపోతే నా పేరు పెదకాపురెడ్డి కాదు.
అడిగి విచారించిన ఆ అమ్మ కొండమ్మ కూతురు వారి వారు శనివారం నాడు మెరుగుడు వస్తాంటే మనం దేవుడిని మొక్కున్నామట.
ఏమి చెప్పుకున్నారు? అవునా? ఏ కాబట్టి కొండమని ఎవరు కిరమని గారికి ఉందిరా, దాని పుట్టిన ఎక్కడ?
కొండమ్మ ఒకరే ఒకరు
శంకర ఏమి ఆ తాతడిది నా చెల్లెలే కాబోలు. ఒక ఒకనాడు మా మాటకదిని ఒక తాతని పెళ్లి చేసుకున్న పొలద్రోకిరాడు నా తల తెచ్చుకొని చేసుకున్నది.
అవునా?
ఆడబడి కనుక్కోడికి తప్పని పంతొమ్మిది అంటుండగా ఆడబడి కనుక్కొని వారవార శనివారము ఊరేగిస్తున్న కులద్రోహిరాడు. ఆడప్పుడు అందులో ఉండేవారు. అడ్డు మీద కాళ్ళు గారు ఏమంటారు? పెద్దవాళ్ళు ఎంతోమంది తల్లి తండ్రి అందరూ సభ వేసి ఉన్నారు. ఆడెప్పుడైనా అడ్డు పెడితే ఆ కొంపకే చేటురా. కాబట్టి అందరూ నేను ఆడదానికి వచ్చే దండప్రమాణం చేశాను. తిరిగి ఓడు కొడుకుని దానికంటే అంత నిశ్చయం చేసుకుని సరిపోవటం మేలు.
అంత పని వద్దుపా.
మరి
చచ్చిపోయేంత పని మనం ఏం చేసినాము?
మరి
మా అమ్మ మనం ఇంటికాడి నుంచి వచ్చేటప్పుడు ఏం చెప్పినది?
ఏమని చెప్పింది? ఎక్కడే మంచి
మన చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు ఎద్దుల బేరం పోతున్నావు, మన కొడుకు ఇంకా పెళ్లి కాలేదు, ఎక్కడైనా చక్కని అమ్మాయిని చూసుకొని రాండి పెళ్లి చేస్తాము అని.
అవునవును అని చెప్పింది.
ఆ అమ్మ నీకు ఏం కావాలని చెల్లెలు కూతురు మేనకోడలు.
ఏ నా చెల్లెలు కూతురు నాకేం కావాలను?
అవును
ఆహా, నాకు సరైన సమయంలో మంచి ఆలోచన తెలివి చేస్తుంది.
అవును
నీ ఎటువంటి వాడు నాకు మంత్రిగా దొరకడం నేను చేసిన పూర్వ పుణ్యం.
అవును బా
నా ప్రాణమే కావాలంటే త్యాగం చేసి నీ ఇంట్లో లాక్తుని నా ప్రాణమే తీసుకుందాం అనుకున్నా. ఎందుకంటే ఆరుదారి గారు వచ్చా ఆరుదారి గారు వచ్చే దండప్రమ తిరిగి ఓను కొడుకు కట్టి అంత విషయం చేసుకుని చనిపోవడం మేలు అనుకున్నాను.
వద్దు బా. అవును కదా,
చచ్చిపోతే సమస్య తీరదు. చచ్చినమే మీ అమ్మ చెప్పిన ప్రకారం నా చెల్లుకు వాడి పెళ్లి కొడుకు చేయవలను.
అవును.
చచ్చినమే నా చెల్లెల దగ్గరకు వెళ్ళి నా చెల్లెలు కొండమ్మ దగ్గరికి వెళ్ళి నా చెల్లెలు ఆలిచ్చి పాలిచ్చి లాలిచ్చి బుద్ధిగించి నా మాట మీద కొంచెం నేను ఏడ్చి దాన్ని ఏడిపిస్తా, మైమరిపిస్తా.
అయ్యా ఏడిపిస్తా అయ్యి
ఏయ్, దాని కుమార్తె నా కొడుకు పెళ్లి చేసిన పిమ్మట మామాని వచ్చి నా కాళ్ళు పట్టుకోక తప్పునా దాని గొంతు మీద కాలు పెట్టి తొక్కి దాని చర్మం చెందేట తొక్కి మామాని నా కాళ్ళు పట్టించుకోకపోతే నా పేరు పెదరాగమైతే కాదు, పెద్ద కాపులంటే కాదురా.
అప్పుడు నువ్వు
ఏయ్, మంద చూడగా శివనామ సంకీర్తన, వార్త చూడగా హరినామ సంకీర్తన.
ఇట్లా పోయినామంటే మగాన్ని ఉతుకుతారు.
హరినామం శివనామకి విరోధం కాబట్టి
అదే ఇట్లా పోతే మగాన్ని ఉతుకుతారు అట్లే.
ఇప్పుడే మన శివనామాలు కలిగి నిలువనామం ధరించవలను.
అదే
నిలువనామం ధరించవలను మనం కూడా గోవింద నారాయణ అంటూ మైమరిపించవలను, మోసం చేయవలను.
అవును కదా,
మోసం చేయాలంటే మా బిడ్డ వెలువరి ఈశ్వరుడు ఒక్కసారి మదిలో తెలుసుకుని అట్టుతమ్ముడు బయలుదేరురా.
అలాగే బయలుదేరుమా.
ఏ చంద్ర చూడ మదనాథ చూడపానే గానో గిరేశ గిరిజేశ మహేశ శంభో ఏ పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే భూతాది భ్రమదనాథ గిరీశ శ్యామ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తబాల నమో దివ్యతేజ నమో భూతనాథ. ఆహా భవవేదసారా సదా నిర్వికారా ఆగా భవవేదసారా సదా నిర్వికారా జగాలల్ల బ్రావా ప్రభు నీవు కావా జగాలల్ల బ్రోవా ప్రభో నీవు కావా నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో పార్శ్వపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. ఆహా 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 ఆహా. సదా సుప్రకాశ భగవతినాథ సదా సుప్రకాశ భగవతినాథ కాశీ విశ్వనాథ దయా చంద్రదేవే కాశీ విశ్వనాథ దయా చంద్రదేవే నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో పద్మపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఆహా హరహర మహదేవ శంభో హరహర మహదేవ శంభో హరహర మహదేవ శంభో. అవురా మంత్రి శేఖర, తక్షణమే నేను శివనామాలు కలిగి ఉన్నాను, నేను నామం ధరించి ఉన్నాను. ఇప్పుడే మన చెల్లె కొడుకులు బయలుదేరుతున్నాను. నేను ఒక మాట చెప్పిన పది మాట చెప్పి బంధుత్వాలు ఖాయము చేయము. పిండిని పొమ్మంటే నేను కూడా యొక్క పరాక్రమం చూపించదు. బయలుదేరుతున్నా. గోవిందాన రాయన వల్టు నడతి రాదురా. రామ రామ గోవింద రామ గోవింద రామ రామ.
వందనాలు చెల్లెలా కొండమ్మ ఇంటికి తపచేరి నాడురా. ఆహా, మాట మాత్రం నా చెల్లెలో పెట్టి చదవచ్చున్నాం. నా చెల్లెలు ఈ నగురు తోచబడి ఈ నగురు పాడుకోడతబడి ఉన్నది. ఈనాడు మనకంటే మించిగా పెరిగింది. రే మంత్రి శంకర, మనం అంతా ఆలకించునా? ఏడు సుందరమో నగరు ప్రేమ మందిరమో. ఆహా, చిత్రమావి చిత్రమాయి ప్రభువారి మందిరం. ఏమి సుందరమా. ఆ ఆ ఆ ఆ నా చెల్లాకొండమ్మ నగరు ప్రేమ మందిరమా. ఆహా, చిలకలోయి పావురెమ్మలు ఎగరేటి పాల పెట్టలు సరదాజల గుండు మల్లెలు విరిచే చామంతి పువ్వులు. ఏమి సుందరమా. ఆ ఆ ఆ నా రాకొండమ్మ నగరు ప్రేమ మందిరమా. అవునమ్మా చెల్లురా. అరే ఆహా, నా పలుకులు ఆలకించిన ముద్దు చెల్లెలు గడ్డి చెబుతూ వంటలు తీసుకుంటే బంగారం అవుతుంది. రామ్మ రా.